Rajadhani files cinema ప్రదర్శనను రెవెన్యూ అధికారులు అడ్డుకున్నారు. విజయవాడలోని ట్రెండ్ సెట్ మాల్లో అర్ధంతరంగా నిలిపివేశారు. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో చిత్రాన్ని ప్రదర్శించవద్దని నోటీసులు ఇచ్చారు. సినిమాను మధ్యలో ఆపివేయటంపై ప్రేక్షకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. టికెట్లు కొని చూస్తుంటే మధ్యలో ఎలా నిలిపివేస్తారని నిలదీశారు. ఉన్నత న్యాయస్థానం ఆదేశాలతోనే ఆపేశామని అధికారులు పేర్కొనగా ఆర్డర్ కాపీని చూపించాలని పట్టుబట్టారు. మరోవైపు గుంటూరు జిల్లా ఉండవల్లిలో మరియు మంగళగిరిలో సినిమా ప్రదర్శన నిలిపివేతపై రైతులు ధర్నాకు దిగారు. ఉండవల్లి రామకృష్ణ థియేటర్ మరియు మంగళగిరి ఊర్వశి థియేటర్ వద్ద తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి ఆందోళన చేపట్టారు. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో సినిమాను నిలిపివేసినట్లు యాజమాన్యం తెలిపింది.
ఆయన ప్రజలకు మరియు అమరావతి రైతులకు ఎంతగా భయపడ్డారో దీన్ని బట్టే అర్థమవుతుంది. తప్పనిసరిగా ఆయనకి తగినట్టుగా కోర్టు ఖచ్చితంగా ఈ వారం ఈ రెండు రోజుల లోపలనే ఈ సినిమా విడుదలకి అంగీకారాన్ని తెలియజేయాలని మేమందరం కోరుకుంటున్నాము. జై అమరావతి, జై అమరావతి, వర్ధిల్లాలి అమరావతి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి అమరావతి రాజధాని రైతులు రైతు కూలీల ఐక్యత. Down down C M, down down C M, down down C M. ఉపయోగించుకుంటూ కోర్టు నుంచి మేము రెండు రోజులు స్టే తెచ్చుకున్నామని చెప్తున్నారే, ఏ విధంగా కోర్టు ఒప్పుకుంటుందండి? ఈ రోజు టికెట్లు కొనుక్కొని మేము థియేటర్ ముందుకు వచ్చిన తర్వాత సినిమా షో ప్రదర్శించే ముందు రెండు రోజులు స్ట్రో స్టే విధిస్తున్నాము. రెండు జై అమరావతి, జై హో అమరావతి. రైతులుగా ఎన్ని బాధలు పడి ఇన్ని రోజులు మేము కష్టపడి అమరావతిని ఏకైక రాజధానిగా సాధించుకోవడానికి పడ్డ శ్రమని ప్రజలందరికీ తెలియ చేయడానికి ఒక చిత్రీకరణ రూపంలో ఇవాళ అమరావతి ఫైల్స్ అనే సినిమాని రిలీజ్ చేశారు. నిన్న సాయంత్రం నుంచి అందరూ కూడాను సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటే ఈ చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ కూడాను సినిమా చూడడానికి ఈ రోజు వస్తే కేవలం
జై జై అమరావతి. మరి మంగళగిరి పట్టణంలోనే ఊర్వశి థియేటర్ యజమాని మురుగుడు హనుమంతరావు గారి, ఆయన స్థానిక ఎమ్మెల్సీ, ఆయన థియేటర్లో ఈరోజు నిర్వహించబడుతున్నటువంటి ప్రదర్శింపబడుతున్నటువంటి మరి రాజధాని ఫైల్స్ అనేటటువంటి సినిమాని అర్ధాంతరంగా మధ్యలో మరి ఆపించటం అనేది ఇది ప్రభుత్వం యొక్క కుట్రగా భావిస్తున్నాం మేము. ఇది రాజధానిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు మరి భూములు ఏ విధంగా ఇచ్చారు, వాళ్ళు పడిన కష్టాలు వాటన్నిటిని కూడా ప్రజలకు తెలియజేసే విధంగా తీసినటువంటి వినోదాత్మకమైనటువంటి సినిమాల్ని ప్రదర్శించకుండా వాటి మీద జరిగేటటువంటి కుట్రాలు, కుతంత్రాలు ఈ వైసీపీ ప్రభుత్వం ఈ సైకో విధానం అనేది సినిమాల్లో కూడా చూపించడం అనేది ఇది మనం కళ్ళారా చూస్తున్నటువంటి విధానం. దీన్ని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని రాజధానిలో ఉన్నటువంటి రేపు రాబోయేటటువంటి ఎలక్షన్లో కూడా మరి ఇక్కడ ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు కూడా బుద్ధి చెబుతారని దురుద్దేశంతో ఈ రోజు మధ్యంతరంగా ఈ యొక్క వినోదాత్మకమైనటువంటి సినిమాని ఆపడం అనేది జరిగింది. మీకు తగిన బుద్ధి రేపు ఎలక్షన్ లో చెబుతారనేది కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు అనేదానికి ఈరోజు ఈ అమరావతి ఫైల్స్ సినిమాని మరి చేతగాక కోర్టుకెళ్ళి మరి నిన్న కోర్టు కూడా ఇక్కడ స్థానిక మన జిల్లా నాయకులు, వైసీపీ నాయకులు వాళ్ళు అప్పీల్కి వెళ్తే స్టేకి నిన్న ఇవ్వలేదు. ఈరోజు తారీఖు రిలీజ్, సినిమా రిలీజ్ అని ప్రకటించుకున్న తర్వాత మరలా పైకోర్టుకి వెళ్ళి మరి ఈ రోజు మొదటి షో ప్రారంభమైన తర్వాత మరి కోర్టు స్టే ఆర్డర్ తీసుకొచ్చామని ఒక నెపంతో అది స్టే ఆర్డర్ కానీ ఇక్కడ ప్రేక్షకులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎటువంటి ప్రజాప్రతినిధులకైనా కూడా మరి కన్జ్యూమర్స్ కూడా ఎవరికి తెలియకుండా డైరెక్ట్ గా వచ్చి ఎంఆర్ఓ గారి మధ్యలో ఇక్కడ కోర్టు ఉత్తర్వులు అనే ఒక మరి అది ఎంతవరకు వాస్తవం అవాస్తవం కూడా మాకు తెలియదు, దీన్ని ఆపడం జరిగింది. రాజధాని రైతు యొక్క ఉద్యమం, అమరావతి రాష్ట్ర andhrapradesh రాష్ట్ర రాజధాని ఉద్యమాన్ని తీసుకొని ఈరోజు ప్రేక్షకుల ముందుకి అనేకమైనటువంటి అవాంతరాలను అధిరోహించి ఎప్పుడో సంవత్సరంన్నర క్రితం రిలీజ్ కావాల్సినటువంటి సినిమా అధికార దర్పణంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క సినిమాని రిలీజ్ కాకుండా ఇంతకాలం అనేకమైనటువంటి కారణాలతో తొక్కబెట్టి ఈ రోజున రిలీజ్ అయినటువంటి రెండు గంటన్నర వ్యవధిలోనే మరలా కోర్టు ఆర్డర్ ఉందనే ఒక నెపంతో అధికారాన్ని అడ్డం పెట్టుకుని స్థానిక ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క థియేటర్స్ వాళ్ళ చేతుల్లో ఉన్న థియేటర్స్ అన్ని కూడా అందువల్ల ఇంతవరకు మంగళగిరి చరిత్రలో రిలీజ్ అయ్యి ఆట మొదలైన తర్వాత మధ్యలో ఆగినటువంటి సంస్కృతి ఇంతవరకు ఎప్పుడు కూడా జరగలేదు. ఈరోజు మరి ఈ యొక్క అమరావతి రాజధాని రైతులకి సంబంధించినటువంటి కథాంశం మన రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి థియేటర్లు ఆగడం మన మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇది సిగ్గుసేటైనటువంటి విషయం. ఇది చేతగానే పిరికిబందలు చేసేటువంటి చర్యలుగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ యొక్క పార్టీలకు అతీతంగా ఒక రైతు నష్టపోయినటువంటి ప్రభుత్వాన్ని సహకరించినటువంటి రైతు ఆవేదనను తెరకెక్కించినటువంటి మరి ఎంతో సాహసోపేతంగా తీసినటువంటి ఇటువంటి సినిమాని ఆపడం కూడా మరి ఈ రోజున నేతన్నల కష్టాలు కానీ రైతన్నల కష్టాలు కానీ భయ ప్రపంచానికి తెలియజేసేటువంటి బాధ్యత మరి ఈ యొక్క సినీ రంగానికి ఉంటుంది. ఈ సినీ రంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క చరిత్రను కూడా రాజకీయ రంగులు పులిమి కోర్టుల ద్వారా కూడా ఎటువంటి ఆపుతున్నారు. చేతగాని జనంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వల్ల కానీ సమయంలో కోర్టులకు వెళ్ళి ఇలాంటి అవాంతరాలు సృష్టిస్తూ ఉన్నాడు. మరి అదే కోర్టులు రాజధాని రైతులకి ప్లాటుల జోలికి వెళ్ళొద్దని చెప్పాడు. అదే కోర్టులు పెన్షన్లు టయానికి ఇవ్వమని చెప్పాడు. అదే కోర్టు మరి రాజధాని రైతుల యొక్క భూముల్ని అభివృద్ధి చేయమని ఎన్నోసార్లు చివాట్లు పెట్టినా కూడా కనీసం చిన్న పని చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మరి తెర మీద కాసేపు చూసేటువంటి ప్రేక్షకులు ఆనందించేటువంటి సినిమాని ఆపి ఇంత చిన్న విషయానికి ఇంత పెద్ద విషయంగా సృష్టించుకొని మరి ఆయన పులి పులి అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఇవాళ పిల్లి వేషాలు వేసుకుంటూ ఈరోజు ఈ యొక్క అమరావతి ఫైల్ సినిమాని ఆపడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఇది చాలా ఉధృతంగా యావత్ ఆంధ్ర సినిమా చూస్తే ఎంత స్పందన వచ్చింది. ఇప్పుడు ఆపి మీరు అంత తప్పు చేశారని కూడా మీ అందరినీ హెచ్చరిస్తా ఉన్నాము. త్వరగా గంటల వ్యవధిలోనే మళ్ళా మీరు ఈ సినిమాని పునర్ ప్రదర్శించాలని తెలియజేసుకుంటూ హెచ్చరిస్తున్నాము. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని.
ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. జై అమరావతి, జై అమరావతి.
జై అమరావతి, జై అమరావతి. ఒకటే రాష్ట్రం, ఒకటే రాష్ట్రం. జై అమరావతి. సీఎం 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 సీఎం. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. ప్రదర్శించాలి రాజధాని సినిమాని, ప్రదర్శించాలి రాజధాని సినిమాని, ప్రదర్శించాలి రాజధాని సినిమాని, ప్రదర్శించాలి రాజధాని. రాజధాని రైతులకు భయపడిన సీఎం, రాజధాని రైతులకు భయపడిన సీఎం, సీఎం. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. రైతు రైతు కూలీల ఐక్యత, రైతు రైతు కూలీల ఐక్యత. జై అమరావతి.
నివేదన ఉందే, దీన్ని బట్టి మనం చెప్పచ్చు ఆయన ప్రజలకు మరియు అమరావతి రైతులకు ఎంతగా భయపడ్డారో దీన్ని బట్టే అర్థమవుతుంది. తప్పనిసరిగా ఆయనకి తగినట్టుగా కోర్టు ఖచ్చితంగా ఈ వారం ఈ రెండు రోజుల లోపలనే ఈ సినిమా విడుదలకి అంగీకారాన్ని తెలియజేయాలని మేమందరం కోరుకుంటున్నాము. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. వర్ధిల్లాలి అమరావతి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి అమరావతి రాజధాని రైతులు రైతు కూలీల ఐక్యత. Down down C M, down down C M.
Down down C M. Amaravati file సినిమాను, అమరావతి రాజధాని ఫైల్ సినిమాను, అమరావతి రాజధాని ఫైల్ సినిమాను. జై అమరావతి.
రైతులకు భయపడ్డ సీఎం, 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 సీఎం. రైతులకు భయపడ్డ సీఎం, రైతులకు భయపడ్డ సీఎం.